వంకాయ అంటే పెద్దగా ఇష్టం ఉండదు నాకు, ఎందుకంటే వంకాయ తింటే దురద వస్తుందని మా నాన్న చెప్పేవాడు. మా నాన్న చెప్పిన మాట ఒకటి గుర్తొస్తుంది నాకు. సంపాదించడమే కాదు, సంపాదించిన దాంట్లో కొంత వెనుకేసుకోవడం నేర్చుకో అని. ఎందుకంటే కష్టాలు వచ్చినప్పుడు మన వాళ్ళే పగోళ్ళు అవుతారు, గుర్తుంచుకో బిడ్డ అని జీవితం గురించి చాలా గొప్పగా చెప్పేవాడు మా నాన్న. అండ్ కొంతమంది ఆడవాళ్ళు భర్తలు పెట్టే బాధలు తట్టుకోలేక అమ్మ నాన్నకు చెప్పుకుంటే ఏమనుకుంటారో అని పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచించి అన్నీ తన లోపలనే దాచుకొని అణుచుకొని మరీ బ్రతుకుతుంది. నిజమే కదా మరి. ఆకలితో ఉన్నప్పుడు నిద్రపోవచ్చు, కానీ ఆలోచనతో ఉన్నప్పుడు మాత్రం నిద్రపోవడం చాలా కష్టం కదా. మా నాన్న 6 ఏండ్ల వయసులోనే 60 ఏండ్ల జీవితాన్ని చూశాడు. బాల్యం తెలియని వయసులోనే బ్రతుకుబండి నడిపాడు మా నాన్న. మా నాన్న జీవితం అంతా రెక్కలు ముక్కలు చేసుకొని కష్టపడుడు ఒక్కటే ఆయనకు తెలిసింది. ఇంకా ఏం చూడాలి మా నాన్నకు మించిన అనుభవాన్ని. అందుకే ఎప్పుడూ ఒక మాట అనేవాడు, ఎప్పుడైనా మన రెక్కల కష్టం మీద మనం బ్రతకాలి బిడ్డ, ఒకరి మీద ఆధారపడొద్దు. అప్పుడే మనకు మన రెక్కల కష్టం మనం తిన్నప్పుడే మన జీవితానికి అనేది విలువ ఉంటుందని. ఇక నేను సింపుల్గా వంకాయలో టమాటో వేసి చేశాను. నచ్చితే ఒక లైక్ ఇచ్చి వెళ్ళండి. ఇంతవరకు చూశారు కదా, మీరు ఇచ్చే లైక్ వల్ల ఇంకొంతమందికి రీచ్ చేస్తుంది. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.